TPCC search operation, Telangana Pradesh Congress committee TPCC search operation చేస్తుందంట. అధికార పార్టీ పదవులకు సమర్థుల కోసం అన్వేషణ, 70 వరకు నామినేటెడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఆ ఖాళీలో ఉన్నటువంటి వాళ్లకు ఎవరైతే అర్హులుగా సమర్థులుగా ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తుందట. పిసిసి కీలక పదవులకు 100 మంది నేతల అవసరం. సామాజిక ప్రాంతీయ సమీకరణల ఆధారంగా కసరత్తు. ఈ నెలాఖరు నాటికి భర్తీ చేయాలని ఏఐసిసి ఆదేశం. మరోవైపు ఇప్పటికే మొదలైన ఎమ్మెల్సీ హడావిడి, పట్టభద్రుల టికెట్ కోసం నేతల పోటా పోటీ అంటూ రాసింది. ఈ వార్త మనం మూడో పేజీలో చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ మంత్రి మండలిని పునరుద్ధరించట్లేదు, ఉన్న ఖాళీలు నింపట్లేదు. అట్లాగే నామినేటెడ్ పోస్టులు వివిధ రకాల కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి. ఎమ్మెల్సీకి సంబంధించి ఒక క్లారిటీ లేదు. ఇవన్నీ కూడా దీంతో పాటు సొంత పార్టీలో ఆ నేతల్ని కూడా, అంటే సమర్థవంతమైన నేతల్ని ఎన్నుకోవడంలో కూడా విఫలమైంది. చూద్దాం. అధికార పార్టీ పదవులకు సమర్థుల కోసం అన్వేషణ, 70 వరకు నామినేటెడ్ పోస్టులు ఇంతకుముందు చదివిన అది. పార్టీ ప్రభుత్వ పదవుల భర్తీ ప్రక్రియ టీపీసీసీకి కత్తి మీద సాములా మారింది. కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కార్పొరేషన్ల చైర్మన్లు, కమిషన్ల సభ్యులు, ఏఐసిసి కార్యదర్శులు, ఎమ్మెల్సీ పదవులకు సమర్థుల కోసం ఏఐసిసి, పిసిసి అన్వేషిస్తున్నాయి. పార్టీ కార్యవర్గంతో పాటు నామినేటెడ్ పోస్టులను ఈ నెలాఖరు నాటికి భర్తీ చేయాలన్న ఏఐసిసి ఆదేశాల మేరకు టీపీసీసీ ముమ్మరం చేసిందట. ప్రధాన కార్యదర్శుల పదవులు లేవు, ఉపాధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు ఇలా పదవీకాలం అయిపోతుంది కాబట్టి పార్టీని ఇప్పుడు సమర్థవంతంగా నడిపే నాయకుల కోసం కాంగ్రెస్ పార్టీ అన్వేషిస్తుంది. ఇప్పుడు సమర్థవంతమైనటువంటి నాయకులను తీసుకుంటేనే వచ్చేసారి రేవంత్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు అసమర్థ నాయకులను మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పెట్టుకుంటే వాళ్ళు పనిచేయరు, కింది వాళ్ళు పనిచేయరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సోమరిగా మారిపోతుంది. తర్వాత వచ్చే ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నికార్సైనటువంటి కాంగ్రెస్ నాయకులను, ఇప్పుడు పార్టీ కోసం కష్టపడేటువంటి నాయకులను పూర్తి స్థాయిలో వాళ్ళను నియమించుకొని వివిధ రకాల హోదాల్లో, పదవుల్లో నియమించుకుంటే వాళ్ళు జనాదరణ పొందినటువంటి నాయకులను పదవుల్లో ఉంచాలి. మండల, జిల్లా, బ్లాక్ కావచ్చు, రాష్ట్రం కావచ్చు, జిల్లా అధ్యక్షుడు కావచ్చు. పనికిరాని తీసుకొచ్చి వాళ్ళకు పదవి కట్టబెడితే ఆయనకి ఏం పదవి ఉందో ఆయనకు తెలియదు, ఆ పదవికి ఏం న్యాయం చేయాలో తెలియదు. ఆయన జనాలకు పోడు, జనాలకు పోయి ముచ్చట చెప్పడు. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఏం చేయబోతుందని చెప్పే ముచ్చట చెప్పే నాయకులు మండలాధ్యక్షుల స్థాయిలో, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుల స్థాయిలో చాలా వరకు లేరు.
ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యేలు వెంబడి తిరగడం, మంచి తెల్లంగి వేసుకోవడం, తెల్ల ప్యాంట్ వేసుకోవడం, ఒక కారు వేసుకొని ఎమ్మెల్యేల ఎంబడి తిరగడమే ఇదే ఉంది తప్ప గ్రామ ఎమ్మెల్యే లేనప్పుడు ఏం చేయాలనేటువంటిది ఈ అధ్యక్షుల దగ్గర, లీడర్ల దగ్గర లేదు. ఎమ్మెల్యే వస్తే హడావిడి చేస్తారు, ఎమ్మెల్యే పోయిన తర్వాత వాళ్ళు జనాల దగ్గరికే పోరు. జనాల దగ్గరికి ఎవరు పోతున్నారు మరి? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలు పోతున్నారు, కమ్యూనిస్టులు పోతున్నారు, బీజేపీ వాళ్ళు కూడా పోతున్నారు జనాల దగ్గరికి. కానీ కాంగ్రెస్ పార్టీ జనాలకు దూరం అయింది, దూరం కాబోతున్నది. ఇది ఇట్లే కొనసాగితే కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సమర్థులైనటువంటి నాయకులకే ఖచ్చితంగా అధ్యక్ష పదవులు ఇవ్వాలి అనేటువంటిది టీపీసీసీ, ఏఐసిసి కలిసి ఆలోచిస్తున్నాయి. ఈసారి టీపీసీసీ కార్యవర్గాన్ని ఆచితూచి ఎంపిక చేయాలని ఏఐసిసి, టీపీసీసీ భావిస్తున్నాయి. పీసీసీకి 4 వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమిస్తారని తెలుస్తుంది. పీసీసీ అధ్యక్షుడిగా బీసీ నేత ఉన్నందున రెడ్డి సామాజిక వర్గానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్గనైజేషన్ ఇస్తారని, మరో 3 వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల నేతలకు ఇస్తారని చర్చ జరుగుతుంది. వీటితో పాటు ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక వైస్ ప్రెసిడెంట్ పదవి, ప్రతి జిల్లాకు 2 ప్రధాన కార్యదర్శులను నియమించాలని నిర్ణయించారు. పార్టీ అధికార ప్రతినిధులుగా మరో 10 మంది, పీసీసీ కార్యదర్శులుగా 50 మందిని నియమించే అవకాశాలున్నాయి. ఇవన్నీ కలిపి దాదాపు 200 వరకు పెరిగి పీసీసీ జంబో కార్యవర్గం ఉండవచ్చని అంచనా. ఈ పదవుల భర్తీపై ఇప్పటికే 2 సార్లు CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి భేటీ అయ్యారట. దాదాపు 10 జిల్లాలకు ఎమ్మెల్యేలే పార్టీ అధ్యక్షులుగా ఉన్నారట. అంటే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి అటు ఎమ్మెల్యే పదవికి న్యాయం చేయలేరు, ఇటు పార్టీని జిల్లాలో కాపాడలేరు. కాబట్టి ఎమ్మెల్యే అయిన వాళ్ళను ప్లేస్లో జిల్లా అధ్యక్షులుగా వేరే వాళ్ళని పెడితే ఉపయోగం ఉంటుంది. సమర్థులైన మరికొందరు ఎమ్మెల్యేలను డీసీసీ అధ్యక్షులుగా నియమించాలని భావిస్తున్నారు. ఇక నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా గత నెలలుగా వాయిదా పడుతూ వస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు 33 కార్పొరేషన్ల చైర్మన్లు నియమించారు. మరో 40 కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి. ఈ కమిషన్లో మరో 30 మంది వరకు అవకాశం కల్పించవచ్చు. అంటే 70 వరకు పదవులు ఇవ్వచ్చు అని ప్రచారం జరుగుతుంది. వీటికి ఆయా కార్పొరేషన్ల డైరెక్టర్ల పోస్టులు కలిపితే వందల సంఖ్యలో ఉంటాయి. ఈ పోస్టుల భర్తీపై సామాజిక ప్రాంతీయ సమీకరణల కసరత్తు ఎటు నాకు తెలిసి ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలనే కాకుండా, కాంగ్రెస్ లీడర్లనే కాకుండా కొంతమంది కవులు, కళాకారులు, మేధావులు, ప్రొఫెసర్సు, జర్నలిస్టులు ఇట్లాంటి వాళ్ళను ఆ పదవులలో కొన్ని పదవులలో నియమిస్తే ఉపయోగం ఉంటుంది. ఆ డైరెక్టర్ పోస్టులలో ఏమైనా నియమిస్తే ఉపయోగం ఉంటుంది. అన్ని వర్గాలను కలుపుకోపోయినట్టు ఉంటుంది తప్ప ఏదో కాంగ్రెస్ పార్టీలకు ఇస్తే బాగుండదు. ఎమ్మెల్సీల హడావిడట. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్సీ హడావిడి కనిపిస్తుంది. మార్చి నాటికి 8 ఎమ్మెల్సీలు పదవి విరమణ చేస్తారు. ఇక అప్పుడు ఉంటుంది పోటీ. 8 ఎమ్మెల్సీలు ఖాళీ అయితే 800 మంది రెడీగా ఉంటారు కాంగ్రెస్లో. నేను పోటీ చేస్తా, నాకు అవకాశం వేరు, నాకు అవకాశం వేరు. చూడొచ్చు ఇక్కడ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల స్థానం నుంచి పోటీకి ఆల్ ఫోర్స్ కాలేజెస్ ఉన్నాయి. ఆయనే నరేందర్ రెడ్డి, ముస్కు రమణారెడ్డి, ముదునం గంగాధర్, హరికృష్ణ, వెల్చాల రాజేందర్ పేర్లు రేసులో వినిపిస్తున్నాయి. 2 టీచర్ ఎమ్మెల్సీల విషయంలో మిత్రపక్ష ఉపాధ్యాయ సంఘాలకు మద్దతు ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలో 3 పదవులు నికరంగా కాంగ్రెస్కు రానున్నాయి. ఈ కోటాలో ప్రస్తుత ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డికి మళ్లీ అవకాశం వస్తుందని చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన అనంతరం ఈ పోస్టులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ టీపీసీసీ కమిటీలు వేయడం కొంత ఉపయోగం అని చెప్పుకోవచ్చు. సమర్థులకు ఇస్తే ఉపయోగం, అసమర్థులకు ఇస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇంటికి పోయే అవకాశం ఉంటుంది, అంతే.